హలో గీతా.
చెప్పు.
I'm really sorry రా. అన్ఎక్స్పెక్టెడ్గా ఝాన్సీ వచ్చేసరికి నాకేం చేయాలో అర్థం కాలేదురా. అందుకే ఆ టెన్షన్లో నీపై అరిచాను. ఝాన్సీ పోతే పోయింది, బట్ నువ్వు లేకుండా ఉండలేను బంగారం.
నిజంగానే అంటున్నావా?
ఎస్, నిజమే చెప్తున్నాను గీత. నాపై కోపం పోయినట్టే కదా?
నేను మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్.
గీత, ఒక్క నిమిషం. హలో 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 గీత, వింటున్నావా?
హాయ్ చరణ్. ఏమైంది అంత సీరియస్గా ఉన్నావు?
2 డేస్ నుంచి కాల్ చేస్తున్నా, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు?
సారీ డియర్, యాక్చువల్లీ కొంచెం బిజీగా ఉన్నాను.
ఆ రంజిత్ గారితో తిరగడమేనా? ఇన్ని రోజులు నాతో తిరిగి ఇప్పుడు వాడితో తిరుగుతుంటే నేనేమన్నా ఊరుకోవడానికి పిచ్చి పుల్లయ్యాను అనుకున్నావా? ఏయ్, ఇప్పుడు నేనేమన్నానని ఏడుపు?
నేను వాడితో ఎందుకు తిరుగుతున్నాను తెలుసా? నీకోసమే. అవును చరణ్, వాడు నన్ను లవ్ చేయమని వేధిస్తున్నాడు. నేను నో చెప్పినా, నిన్ను లవ్ చేస్తున్నానని చెప్పినా వాడు వినట్లేదు. నేను వాడి వెంట తిరగకపోతే నిన్ను చంపేస్తాను బెదిరిస్తున్నాడు. వాడు చాలా డేంజరస్ చరణ్, అన్నంత పని చేసినా చేస్తాడు. అందుకే నాకిష్టం లేకపోయినా నిన్ను సేవ్ చేయడం కోసం వాడి వెంట తిరుగుతున్నాను. ఇదంతా నీకు తెలిస్తే వాడితో గొడవ పడతావు. వాడు నేనేమైనా చేస్తే నేను తట్టుకోలేను. అందుకే నీకు చెప్పలేదు. ఇన్ని రోజులు నీతో చెప్పలేక, లోపల దాచుకోలేక ఎంత నరకం అనిపించాను తెలుసా?
వాడి సంగతి నేను చూసుకుంటాను,
సోది చెప్తే నమ్మేస్తారు కదరా మీ మగాళ్ళు.
నువ్వేం భయపడకు.
హాయ్ డార్లింగ్, నేను వచ్చేసా. How romantic arrangements. ఏంటి రంజిత్ ఇవాళ స్పెషల్?
నువ్వు నన్ను నిజంగా లవ్ చేస్తున్నావా?
Yes, I really love you. అయినా ఎందుకు అడుగుతున్నావు?
నిజం చెప్పు గీత.
ఏమైంది వాళ్ళు నీకు? అవునరా, నువ్వంటే నాకు చాలా చాలా, ఎంతంటే నీకోసం చచ్చేంత ఇష్టం.
అలాగా? మరి దీన్నేమంటారు?
నేను వాడితో ఎందుకు తిరుగుతున్నాను తెలుసా? నీకోసమే. వాడు నన్ను లవ్ చేయమని వేధిస్తున్నాడు. నేను వాడి వెంట తిరగకపోతే నిన్ను చంపేస్తాను బెదిరిస్తున్నాడు. వాడు చాలా డేంజరస్ చరణ్. అందుకే నాకు ఇష్టం లేకపోయినా నిన్ను సేవ్ చేయడం కోసం వాడి వెంట తిరుగుతున్నాను.
చెప్పు గీత, నేనంటే నీకు చచ్చేంత ఇష్టమా? చెప్పవే. ఏంటే, నిన్ను లవ్ చేయమని వేధించానా? వాణ్ణి చంపుతానని బెదిరించానా? నేను చాలా డేంజరసా? నన్ను లవ్ చేశానన్నావు, వాణ్ణి మర్చిపోయానన్నావు, నేను లేందే బతకలేనన్నావు కదే. నిన్ను ఛ! నీ మాయమాటలు నమ్మి నన్నెంతో ప్రేమించే ఝాన్సీకి దూరమయ్యాను. నువ్వు ప్రేమించింది నన్ను కాదే, నా డబ్బుని, నా జీవితంతో ఆడుకున్నావు కదే.
ఏరా, నేను మాయ చేశానా? నిన్ను ఝాన్సీకి దూరం చేశానా? రే, ఝాన్సీ మీద నీకున్న ప్రేమ నిజమైతే నేనే కాదురా, నాకంటే అందగత్తెలు ఎంతమంది వచ్చినా ఝాన్సీకి దూరం అయ్యేవాడు కాదు. ఎవరికి తెలియదురా మీ మగ బుద్ధి. అందమైన పెళ్ళం ఇంట్లో ఉన్నా పరాయి ఆడదంతా పడుకోవాలని చూస్తారు. మీరు మగాళ్ళ? ఛీ, కాదురా మృగాళ్ళు. అవునరా, నేను నీ డబ్బునే ప్రేమించాను, నువ్వు మాత్రం నా మనసును ప్రేమించావా? ఈ నా శరీరాన్నే కాదురా నువ్వు ప్రేమించింది, కామించింది. మీ మగవాళ్ళు చేస్తే తప్పు కాదు గాని అదే ఆడవాళ్ళు చేస్తే తప్పు అవుతుందా? నిజమేరా, ఆడాళ్ళంతా మీ మగాళ్ళలా నాలా లేనందుకే మీ మగాళ్ళంతా హాయిగా ఉన్నారు. అందరు ఆడవాళ్ళు నాలా తయారైతే మొలతాళ్ళు మీ మొలలకు కాదురా, మీ మెడలకు బిగుసుకుంటాయి. పోరా. ఝాన్సీ మీద నీకున్న ప్రేమ నిజమైతే నేనే కాదురా, నాకంటే అందగత్తెలు ఎంతమంది వచ్చినా ఝాన్సీకి దూరం అయ్యేవాడు కాదు.
ఝాన్సీ, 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 ఆగు ఒక్క నిమిషం.
ఆటో, ఒక్క నిమిషం.
Sorry Jhansi, I'm really sorry. గీత మాయలో పడి నిన్ను దూరం చేసుకున్నాను. నాకు నిన్నే తెలిసింది అదెంత ఫ్రాడో. ఇక నిన్ను వదిలి నేను ఉండలేను ఝాన్సీ. ఇంక మనం లేట్ చేయొద్దు, వెంటనే మనం పెళ్లి చేసుకుందాం.